నందమూరి తారక రామారావు గారు సమితిలను తీసివేసి మండల స్థాయి వ్యవస్థను ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే సి.బెళగల్ మండలం ఏర్పాటైంది. ఈ మండలానికి సి.బెళగల్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, మండలానికి సమీపంగా ఒక చెరువు ఉన్నందుకు సి.బెళగల్ మండలం అని నామకరణం చేశారు. ఈ మండల ఏర్పాటులో సి.బెళగల్ స్థానికుడు కీర్తిశేషులు శ్రీ సిబి రాఘవరెడ్డి గారు మండల ఏర్పాటులో ప్రముఖ పాత్ర పోషించారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా ఈ మండలం సాధించడంలో సిబి రాఘవరెడ్డి గారు ప్రాణత్యాగం కూడా చేశారు. ఈ మండలాన్ని అభివృద్ధి చెందడానికి అనుకూలంగా ప్రభుత్వ కార్యాలు అన్నీ కూడా రోడ్డుకు సమీపంగానే ఉన్నాయి. మనం చూసుకుంటే మొట్టమొదటిగా రోడ్డుకు సమీపంగా ఉన్నటువంటి కార్యాలయాలు ఏవేవి అంటే విద్యుత్ శాఖ కార్యాలయము, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, మండల రెవెన్యూ కార్యాలయము, పోలీస్ స్టేషను, మండల పరిషత్ కార్యాలయము, వెలుగు కార్యాలయము, ఎంఈఓ కార్యాలయము, భవిత కార్యాలయము, గృహ నిర్మాణ కార్యాలయము, వ్యవసాయ కార్యాలయము, గ్రంథాలయము, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గురుకుల పాఠశాల, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని ప్రభుత్వ కార్యాలయాలు రోడ్డుకు సమీపంగానే ఉన్నాయి. అంతేకాకుండా ఈ మండలానికి తుంగభద్ర నది సమీపంగా ఉంది. సాగునీటికి, త్రాగునీటికి, ఇసుకకు ఎటువంటి కొరత లేదు. మండలం అభివృద్ధి చెందడంలో అనుకూలమైన వసతులు ఎన్నో ఉన్నాయి. కానీ దాదాపుగా 1986, 85 ఆ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా కర్నూలు నుండి సి.బెళగల్ మీదుగా ఎమ్మిగనూరు వరకు ప్రధాన రహదారి వేశారు. ఆ ప్రాంతంలో వేసినటువంటి రోడ్డును ఇప్పటి వరకు ఎవరు కూడా దాన్ని మరమ్మతులు చేస్తూ వచ్చారే కానీ ఎవరు కూడా మరలా రోడ్డు వేద్దామనేటువంటి రాజకీయ నాయకుడే లేకపోయాడు. ఎందుకంటే ఎన్నో పార్టీలు మారాయి, ఎంతోమంది రాజకీయ నాయకులు మారారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు మారారు. 40 సంవత్సరాలు దాదాపుగా ఎవరు పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఈ దీనికి మరొక అనుకూలత ఏమంటే, కర్నూలు నుండి కోడుమూరు, గోనెగండ్ల మీదుగా ఎమ్మిగనూరుకు వెళ్తే రహదారి కన్నా కర్నూలు నుండి గూడూరు, బెలగల్లు మీదుగా ఎమ్మిగనూరుకు వెళ్తే దాదాపుగా 10 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఎందుకు సి.బెళగల్ రోడ్డు వేయడం లేదు? ఈ రోడ్డు ద్వారా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతోమంది చనిపోతున్నారు. ఈ సి.బెళగల్ మండలంపై ఎందుకు వివక్ష? రాజకీయ నాయకులు ఎందుకు వివక్ష చూపుతున్నారు? ఎందుకు రోడ్డు వేయించడం లేరు? ఏ రాజకీయ నాయకుడి స్వార్థం వలన ఆగిపోతుంది? ప్రజలు నిత్యం బెలగల్ మండలానికి దాదాపుగా 24 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామంలో ప్రతి వ్యక్తి మండల కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ రోడ్డును చూస్తూ ప్రజలు ఈ బెలగల్ మారదా, ఇంతేనా, బెలగల్ అభివృద్ధి చెందదా, రోడ్డు వేయడానికి ఏ నాయకుడు ముందుకు రారా, ఏ పార్టీ ముందుకు రాదా, ఎందుకు సి.బెళగల్ మండలంపై ఇంత వివక్ష చూపుతున్నారు అంటూ సి.బెళగల్ మండల ప్రజలు విసుక్కుంటున్నారు. ఏ నాయకుడు, ఏ మహానుభావుడు ముందుకు వస్తారో, రోడ్డు వేయడానికి ముందుకు వస్తాడో కాలమే సమాధానం చెప్పాలి. Thank you.